బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే సార్. గోరింక సుగుణరాజు,
ఏం పని చేస్తారు?
వ్యవసాయం పని.
ఎలా ఉంది వ్యవసాయదారుల పరిస్థితి ప్రస్తుతం?
వ్యవసాయం పడితే అంటే నీళ్ళు అందక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఈ వర్షాలు కురవక ఇబ్బంది పడుతున్నారు. అది
అంటే మందు రేటు కానీ ఎరువుల రేటు కానీ మీరు కొనగలుగుతున్నారా? కొనే రీతిలో కూటమి ప్రభుత్వం మీకు సమకూరుస్తుందా?
సమకూరుతుందనే రైతులు అంటున్నారు.
బాబాయ్ ఇప్పుడు రైతులకి ఎంతో ముఖ్యమైనది నీరు. ఆ నీరుకి నీరు నిల్వ చేయాలంటే మనకి ఒక ఆనకట్ట ఉండాలి.
ఆనకట్ట
అలాంటిది పోలవరం ప్రాజెక్టు పదిహేను ఏళ్ళ నుంచి నడుస్తుంది.
నడుస్తుంది.
మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా పూర్తి అయిపోద్ది అంటారా పోలవరం ప్రాజెక్టు?
చంద్రబాబు నాయుడు తలుచుకుంటే ఈ ప్రాజెక్ట్ కాదు, ఎన్ని ప్రాజెక్టులైనా అలా అలా వేళగా కట్టేస్తాడు. అది
అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో పూర్తి అవుద్దా, పూర్తి అవదా?
పూర్తి అయిపోద్ది.
అమరావతి రాజధాని అభివృద్ధి చెందుద్ది అంటారా?
అభివృద్ధి కన్నా ఇంక రెండు అభివృద్ధులు చేసే అంత దమ్ము గలవాడు చేసేస్తాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది.
అయింది.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన ఈ పదమూడు నెలల్లో? మీరు చూశారు కదా, గత ఐదు సంవత్సరాలు చూశారు జగన్మోహన్ రెడ్డి పాలన, కూటమి ప్రభుత్వ పాలన ప్రస్తుతం ఇప్పుడు పదమూడు నెలల పరిపాలన చూశారు.
చూసాం,
ఎలా ఉంది అసలు ఈ పదమూడు నెలల పరిపాలన?
నిశ్శబ్దంగా ఉంది. ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు. మనకి ఏ గొడవ గోళ లేకుండా ఆయన పనులు ఆయన నిశ్శబ్దంగా చేసుకుంటున్నాడు. వాళ్ళు ఎలా ఉందో మనకు తెలియదు కానీ నిశ్శబ్దంగా ఉంటుంది ప్రభుత్వం. చక్కగా సైలెంట్గా జరిగిపోతుంది. ఏం పని చేసుకుంటారో మాకు అర్థం కాదు. నిశ్శబ్దంగా పనులు అయిపోతున్నాయి, అంతవరకే జరుగుతుంది.
ఇప్పుడు మీలాంటి రైతులకు పంట అమ్మిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు. నిజంగా జమ అవుతున్నాయా?
అంటే నేను చెప్పవలసిందంటే కొంచెం నేను చిన్న రైతుని, నాకు తెలీదు. పెద్ద రైతులు అంటున్నారు, కొంచెం అందుతున్నాయి అంటున్నారు.
అంటే ఇప్పుడు ఈరోజు అన్నదాత సుఖీభవ కింద రైతుల ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టారు. ఎలా అనిపించింది ఆ కార్యక్రమం?
కార్యక్రమం ఇరవై వేలు రైతులకు పడుతున్నాయి అంటే మంచిది అనిపిస్తుంది.
ఇప్పుడు మీలాంటి రైతుల్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
ఎట్లాంటి పథకాలు, చిన్న చిన్న పథకాలు, ఇలాగే చిన్న చిన్న ఇరవై వేలు ఇప్పుడు ఇచ్చారు చూడు, ఇలాగే చిన్న చిన్న పథకాలు రైతుల్ని ఆదుకుంటే రైతు అన్న సుఖీబాబా అని ఒక మద్దతు అంటాడు. అలాగే ఆదుకోకపోతే సుఖీబాబా కాదు, ఆయన అడ్డాలో మునిగిపోతాడు. అది ఇలాగే చిన్న చిన్న పథకాలు ఇచ్చి రైతుని ఆదుకోవాలి.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చింతమనేని ప్రభాకర్ గారు
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన క్లాస్ బాగుంటుంది.
అంటే నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వెంటనే ఆదుకుంటారా?
అసలు ఐదు నిమిషాల్లో వచ్చి పడిపోతారు ఇక.
అంటే బాబాయ్ ఉదాహరణగా సపోజ్ నీకు ఎకరం పొలం ఉంది, నీ పంట ఏదో ఎవరో తగలబెట్టేయడమో లేదా నీ పంట నష్టం రావడమో జరిగింది. మరి నీలాంటి వాళ్ళకి ఎమ్మెల్యే గారు ఏమన్నా సాయం చేస్తారా?
అసలు ఐదు నిమిషాల్లో ఏ మొత్తం అందరూ గవర్నమెంట్ అందరూ ఇక్కడ నుంచోబెట్టి దానికి న్యాయం చేస్తాడు. అది
అంటే ప్రజలకి ఏ అవసరమైనా ఎమ్మెల్యే గారు ముందు ఉంటారు.
ముందుంటాడు అంతే.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ కూటమి కలిసింది కదా, కూటమి కలిసింది కాబట్టి అభివృద్ధి బాగా జరుగుతుంది.
అవును.
ఎలా అనిపించింది ఆ కూటమి ప్రభుత్వ పరిపాలన, వాళ్ళ చేసే అభివృద్ధి ఎలా అనిపించింది?
పవన్ కళ్యాణ్, ఆయన మోడీ గారు, వీళ్ళు ముగ్గురు కూటమిలో చక్కగా జరుగుతుందని నేను ఆశపడుతున్నాను.
ఎలా ఉంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
పవన్ కళ్యాణ్ గారిని చెప్తే గిరిజనులకి అట్లకి ఇట్లకి మొన్న గోతులు తవ్వి గుంటలు తవ్వి అన్నీ చేసాడు అక్కడ. అవి మీకు తెలిసి ఉండొచ్చు. అసలు అక్కడ ఆ ఏరియాలో అలా చేసినందుకు గిరిజనులు సంతోషపడి పండగలు చేసుకుంటున్నారు,
ఇప్పుడు సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుందంటున్నారు. ఎమ్మెల్యే కానీ కార్యకర్తలే కానీ నిజంగా ప్రజల వద్దకు వస్తున్నారా? ప్రజల యొక్క సమస్యలను నేరుగా తెలుసుకుంటున్నారా?
వస్తున్నారు, తెలుసుకుంటున్నారు, వస్తున్నారు. ఇక్కడ కూడా నాయకులు కూడా ఏ ఊరికి ఆ ఊరికి నాయకులు ఉన్నారు. ఆ నాయకులు కూడా సమర్థింపుగా చేస్తున్నారు. ఏదో ఒక ఊళ్ళో ఏదో పొరపాటు జరుగుతూ ఉంటుంది, కానీ ఆ పొరపాటుని మన నాయకుడు కొంచెం అణగదొక్కాలి.
గత ఐదు సంవత్సరాల్లో నాడు నేడు అంటూ జగన్మోహన్ రెడ్డి బళ్ళుకు రంగులేయించడం, అభివృద్ధి చేశానని చెప్పడం జరిగింది. సో గత ఐదు సంవత్సరాల్లో విద్యా సంస్థలు బాగు బాగున్నాయా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు బాగున్నాయా?
దానికి నేను సమాధానం చెప్పలేను సార్.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
విద్యా సంస్థలో ఇప్పుడు వచ్చిన తర్వాత బట్టలు గిట్టలు ప్యాంట్లు బూట్లు అన్నీ బాగుండే. పిల్లల చదువులు అంటే మా పిల్లలు లేరు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను విద్యా సంస్థలు అది దాని గురించి నేను దాని గురించి చెప్పలేకపోతున్నాను. అది
బాబాయ్ పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
దాన్ని కొట్టినోడు ఎవడు లేడు. చంద్రబాబు నాయుడు వెరీ గుడ్ అంతే.
అంటే గత ఐదు సంవత్సరాల్లో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే ప్రజలకు నాలుగు వేల రూపాయలు అందిస్తుంది కదా వృద్ధులకి.
ఓకే.
ఎలా అనిపించింది అసలు? ఇప్పుడు గతంలో ఆరు వేల రూపాయల పెన్షన్ వికలాంగులది పదిహేను వేలు చేశారు, మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేలు చేశారు. ఎలా అనిపించింది అసలు?
చెప్తాకి మాటలు ఉండవు దీనికి, చెప్పలేం. ఒకసారి నాలుగు వేలు అనేపాటికి ఇప్పుడు సారు జగన్ గారు చేసింది మంచిదే. ఐదు ఐదు వేలు పెంచుతాకి వెయ్యి రూపాయలు పెంచుతాకి కొన్ని రోజులు పట్టింది ఆయనకి. మరి ఈయన ఒకసారే పెంచాడు, పెంచినోడే మంచోడు అనిపిస్తున్నాం. అది
అంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే వాలంటీర్ల ద్వారా నవరత్నాల పథకాలు ప్రజలందరికీ అందాయి, వాలంటీర్ వ్యవస్థ ఉండటమే మేలని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. దీనికి మీరేమంటారు?
వాలంటీర్లు వచ్చి మా మాకు పడుకున్న వాడిని కూడా లెగ్గొట్టి ఆధార్ కార్డులు ఉన్నాయా, రేషన్ కార్డులు ఉన్నాయా, ఫోటోలు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, పొద్దున్నే లేస్తే ఇదే పని వాళ్ళకి. ఆ వాలంటీర్కి వాళ్ళకే పని లేదు, నాకు పని లేదు. ఆ పనులు ఏ చేశారు ఆ వాలంటీర్ల వల్ల. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మా ఆధార్ కార్డులు వాళ్ళు తీసేసుకుని వాడుకున్నారు అంతే.
అంటే వాడుకుంటాం అంటే ఏ విధంగా వాడుకున్నారు
అది మాకు తెలిస్తేనేగా. వాళ్ళు వచ్చి ఏళ్ళు ముద్ర వేయమంటారు, ఏళ్ళు ముద్ర వేయమంటారు, కళ్ళు చూపెట్టమంటారు, ఇది చూపెట్టమంటారు, ముడి చూపెట్టమంటారు, మొహం చూపెట్టమంటారు, ఏది చూపెట్టినా చూపెట్టారు అంతే, అంతా వాడుకున్నారు.
బాబు? ఇప్పుడు ఏమంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయి, ఒక్కొక్కడి తాట తీస్తాను, ఒక్కొక్కడు అంటూ చూస్తాను, పోలీసులు ఏకంగా గొడ్లోడు తీసి తంతాడంట. ఏంటి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు ఆయన తంతాను అంటున్నాడు. కొన్నాళ్ళు ఉన్నాయి కదా, కొన్నా మూడు సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ మూడు సంవత్సరాల్లో తన్నించుకోకుండా ఉంటే చాలు. అదే
అంటే ఇప్పుడు Jaganmohan Reddy two point O అని పాదయాత్ర మొదలు పెడుతున్నాడు కదా, ఇప్పుడు ఆ పాదయాత్ర మొదలు పెడితే ప్రజలు ఆహ్వానిస్తారా మరి జగన్మోహన్ రెడ్డిని?
నెల్లూరులో పెట్టాడు. ఆహ్వానిస్తారు. నేను వచ్చినా ఆహ్వానిస్తారు, నువ్వు వచ్చినా ఆహ్వానిస్తారు, ఎవరు వచ్చినా ఆహ్వానిస్తారు. పార్టీ నాయకులు అనేవాళ్ళు ఎవరు వచ్చినా ఆహ్వానిస్తారు. అది
అంటే జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా మరి?
నాకు తెలిసిన మటుకి చాలా మటుకు ఉండే.
ఒకవేళ మరి ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ పరిస్థితి ఏంటి?
దాన్ని అడగ దాన్ని వాళ్ళు చూసుకుంటారు. ఇంకొకరు ఉన్నారు కదా, నేను అలాంటి వాళ్ళు ఉన్నారుగా, అది చూసుకుంటారు.
అంటే ఇప్పుడు జగన్ కనుక ఇప్పుడు అరెస్ట్ చేశారనుకో, ఇప్పుడు సింపతి వర్కౌట్ అయ్యి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు, దాని మేలుగా ఆయన్ని ఆపేశారు జగన్ గారిని. చంద్రబాబు నాయుడిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో సింపతి పోయింది జగన్ గారిది. ఆయన్ని అరెస్ట్ చేయకోకుండా పవన్ కళ్యాణ్ని హైదరాబాద్ నుంచి వచ్చి ఆపుకోకుండా రెండు మార్గాలు ఆపినట్టయితే జగన్ గారు వెరీ గుడ్ బాయ్గా ఉండేవాడు. ఈ రెండు మార్గాల్లో చంద్రబాబు నాయుడిని ఆపుతాం, జైల్లో పెడతాం, పవన్ కళ్యాణ్ని వచ్చేటప్పుడు ఆపుతాం, ఈ రెండు మార్గాల్లో దెబ్బతిని ఓటమి పాలైంది.
బాబాయ్, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా శవం దొరుకుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి శవం ఉన్న చోటకి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట శవం దొరుకుతుందా? ఏంటి అసలు ఆ ఇది విధానం ఏంటి అసలు మీకేమైనా తెలుసా?
మాకు తెలిసిన వాటికి చెప్తున్నా. కాకపోతే ఆయన జనాల్ని ఒత్తిడి చేసి జనాలు వస్తున్నారు, ఆయన దగ్గరికి వస్తున్నారు. వస్తుంటే ఆయన కూడా ఏమని లెక్క చేయకుండా తోసుకొస్తున్నాడు. ఏదైనా అర్ధాంతరం జరుగుతుంది, అది ఆయన కావాలని చేసిందేమో కాదనుకుంటున్నాను నేను. అది ఏదో జరుగుతుంది అంతే.
కో కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
లిఫ్ట్ వంద ఇచ్చేయచ్చు.
వంద ఇచ్చేస్తారు. ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేసి చంద్రబాబు గారు ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పన చేస్తారంటారా?
ఆయన వస్తే ఉద్యోగాలు వస్తాయని ఆశ ఉంటుంది.
రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ గతంలో ఎలా ఉండేది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు ఏం చేయలేదు సారు.
రోడ్లు ఏం బాగు చేయలే.
కొన్ని కొన్ని చేశారు కానీ పూర్తిగా చేయలే. ఈ ఎక్కడి నుంచి ఆయన చేస్తారేమో తెలియదు. అది మటుకి కాకపోతే చంద్రబాబు నాయుడు వస్తే రోడ్లే
సరే బాబు, thank you.
అది.